Welcome to A9TV. Junior chamber international Prakasam జిల్లా ఒంగోలు ఆధ్వర్యంలో జేసీ వారోత్సవాలు ఒంగోలు కాపు కళ్యాణ మండపంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్న తాలూకా సిఐకే అజయ్ బాబు జేసీఐ కార్యక్రమాలను అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జేసీఐ ఇంటర్నేషనల్ ఎన్నో శాఖలుగా విస్తరించి అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని పేర్కొన్నారు. తన చిన్నతనం నుండి జేసీఐ కార్యక్రమాలను చూస్తూనే ఉన్నానని, సమాజానికి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ దేశభక్తిని పెంపొందిస్తూ సర్వీస్ చేయడం గర్వకారణమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పాస్ట్ ప్రెసిడెంట్లు విజేత రమణ, బ్రహ్మయ్య, శేఖర్ బాబు, కసిబిసి నాగేశ్వరరావు, JC president Varun, JC week chairman Sabarish, co chairman Sivakotireddy, secretary Swathi Kiran తదితరులు ఈ కార్యక్రమాన్ని వీక్షించారు.
And community service. And I'm thrilled to have all of you with us. On behalf of JCI Ongole, I extend a warm welcome.
Project coordinator V Ravindra గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
Meaning and purpose to human life, that the brotherhood of man transcend the diversity of should be in the human personality. Thank you. Thank you.
జరిపేటువంటి ఈ జేసీ వారోత్సవాలకి ఇచ్చేసినటువంటి అతిరథ మహారథుల చవితి పండగ ఎంత ఆనందం కలిగిస్తుందో మన జేసీఐ సభ్యులు పెట్టేటువంటి ఈ యొక్క వారోత్సవాలు కూడా అంతే ఆనందం కలిగిస్తాయన్నమాట. ఇవి ముసలి వారికి కూడా మనం స్టార్ట్ చేయటం, ఈ జేసీ వీక్ స్టార్ట్ చేయటం ముసలి వారితో కాకతీయ సేవా సమితి ఆనందంగా మన జేసీఐ ఒంగోలుకి thanks చెప్తున్నారనమాట. ఎవరు చేయలేని కూడా మన జేసీఐ ఒంగోలు ఇక్కడ చేస్తుంది అనే విధంగా వారు చెప్పేసి ఉన్నారు. అలాగే మనకి జేసీఐ ఒంగోలు ఇంకా అనేక రంగాల్లో ముందుకు వెళ్తూ ఉంది.
దాంట్లో ముళ్ళ కుర్చీ లాంటిది, అలాంటి ముళ్ళుని కూడా పక్కకి నెట్టి రోజా పువ్వు, వినాయక నిమజ్జనం, ఇంకా అందులో తాలూకా పోలీస్ స్టేషన్ అంటే ప్రతిరోజు తిరుమల అక్కడి నుంచి మన కోసం, ఈ చిన్నారుల కోసం జూనియర్ ఛాంబర్ ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఈ సంస్థ ప్రపంచ స్థాయి సంస్థ అండి. ఇప్పటికీ మన ఒంగోలులో ఇది ప్రారంభించి 49వ సంవత్సరం నడుస్తుంది. ఇది నెక్స్ట్ ఇయర్ 50 సంవత్సరాల్లోకి వెళ్ళబోతున్నాం. అనేక మంది మహనీయులు, పెద్దలు, వారందరూ త్యాగం, సమయాన్ని త్యాగం చేసి ఈ సంస్థని ఇన్ని సంవత్సరాల పాటు నడవటానికి కారణమయ్యారు. ప్రతి సంవత్సరం ఒక్కొక్క కొత్త ప్రెసిడెంట్ దీనికి వస్తూనే ఉంటారు. ప్రతి సంవత్సరం ఈ వారోత్సవాలు జరుగుతాయి. కాబట్టి మా మీద గౌరవంతో మా మీద మీరు అడగగానే వచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ స్వాగతం.
Thank you. Ongole పట్టణం నుంచి వివిధ స్కూల్స్, ఇక్కడికి వచ్చిన వివిధ స్కూల్ యాజమాన్యానికి మరియు టీచింగ్ స్టాఫ్కి మరియు వారి తల్లిదండ్రులకి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ జేసీ ఆర్గనైజర్స్ దాని గురించి తెలుసుకున్నాను. వీళ్ళు 40 ఇయర్స్ బిలో ఉన్న యూత్ని ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళలో ఉన్న కాంపిటేటివ్ స్పిరిట్ని బయటికి తీస్తూ అందరినీ ఉత్సాహపరుస్తున్నారని, అలాగే అనేక సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నారని తెలిసింది. అలాగే నాకు మొన్న ఈ మధ్య తెలిసింది ఏంటంటే, ఇక్కడ మన మినీ స్టేడియంలో కొన్ని వాకర్స్ కోసం, మన పెద్దల కోసం, యూత్కే కాకుండా పెద్దలకి కూడా అక్కడ వాక్ చేసే వాకర్స్ కోసం కూడా కొన్ని బల్లలు వేపించారని, ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని తెలుస్తుంది. దీనికి మా ఒంగోలు పోలీసుల తరఫున మీకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, ఇలా కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు. అలాగే ఈ విధమైన సేవా కార్యక్రమాలు మరింత ముందుకెళ్లాలని జేసీ ఆర్గనైజర్స్, జేసీ ఈ ఆర్గనైజేషను మరింత ముందుకెళ్ళి బాగా పేరు సంపాదించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. అలాగే ఈ స్పిరిట్ ద్వారా మంచి అవకాశాలను కూడా పొందాలని చిన్నపిల్లలు, ఈ అమ్మాయి డ్యాన్స్ చూశాను, చాలా అద్భుతంగా ఉంది, అసలు ఎక్సలెంట్. ఈ ఒంగోలులో ఇలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చే అమ్మాయిలు ఉన్నారని నాకు తెలియదు. Thank you, thank you very much.
ఒంగోలులో ఉండి వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి పెద్దవారికి మనం సన్మానించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వారిని పరిచయం చేయవలసిందిగా జేసీబీ కో చైర్మన్ బాలకృష్ణ గారిని.